ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక నల్లని వస్త్రంలో మీరు నల్ల మిరియాలు, లవంగాలు, కర్పూరం పెట్టి మీరు ఈ మంత్రాన్ని కనుక 11 సార్లు చదివి వాటిని తీసుకుని వెళ్ళి ఒక గుంట తీసి ఆ గుంతలో పెట్టి మీరు అంటే వాటి మీద కర్పూరం వేసి కాల్చినట్లయితే మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో ఈ మంటల్లో ఏ విధంగా దహించబోతున్నాయో ఆ విధంగా మీ శత్రువులు కూడా అంటే అలాగే కాలిపోతారనమాట. అంత పవర్ఫుల్ అయినటువంటిది అనమాట. ఇది శత్రు నాశన ప్రయోగం అని తెలియజేస్తున్నాను. ఇది అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మిమ్మల్ని అంటే మీ యొక్క శత్రువు ఎవరైతే ఉన్నారో వాడిని మంచాన పడేటట్టు చేస్తుంది. ఏది చేసినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించేయండి. ఎదుటివారు ఏదో అన్నారు కదని పొరుగువారు ఏమైనా కోపతాపాలు చేస్తే ఆ పాపకర్మలు అనేవి వాళ్ళకుంటాయి. వాటి వల్ల మనకు కూడా జరగవచ్చు. ఎదుటి వారికి ప్రయోగం చేయాలనుకున్నప్పుడు ఎదుటి వారి వల్ల మనం తట్టుకోలేనటువంటి పరిస్థితి, అంటే సర్వం కోల్పోయి రోడ్డు మీదకి వచ్చేసాము అంటున్నప్పుడు, లేకపోతే మనం చేసిన వ్యాపారాలు మనం మోసం చేసినప్పుడు, అటువంటి సమయంలో ఈ యొక్క పరిహారం అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇది శత్రు నాశన ప్రయోగం. ఇది మనం చేయొచ్చంటే, ఇది ఎప్పుడు చేయాలంటే, ఇది శనివారం రోజునైనా, ఆదివారం రోజునైనా, మంగళవారం రోజున మాత్రమే చేయాలి. అయితే ఎలా చేయాలంటే, ఈ యొక్క ప్రయోగానికి కావాల్సిన వస్తువులు ఏంటంటే, మీరు కొన్ని పుష్పాలు తెచ్చుకోవాలి, నిమ్మకాయ, మట్టి ప్రమిద తెచ్చుకోవాలి, తాంబూలం, లవంగాలు, యాలకులలా ఈ విధంగా జపమాల చేయడానికి రుద్రాక్ష మాలను కూడా తెచ్చుకోవాలి. అయితే ఇది అంటే ఈ యొక్క పరిహారం చేసినప్పుడు నల్లని వస్త్రాలు వేసుకుంటే చాలా మంచిది, లేకపోయినా పర్వాలేదు. ఇదైతే దక్షిణ వైపు కూర్చుని చేయాలన్నమాట. శత్రు నాశనానికి సంబంధించింది కాబట్టి దక్షిణ వైపే కూర్చుని వేయాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్క దిక్కు అంటే ఒక్కొక్క సంకేతానికి మనం సంకేతం వస్తుంది కాబట్టి ఆ దిక్కును మాత్రమే చేయాలి. ఇవన్నీ తెచ్చుకొని మీరు ఏం చేస్తారంటే, ఆదివారం కానీ శనివారం రోజు కానీ మీరు ఏం చేస్తారంటే, ఇది ఇంట్లో చేయకూడదనమాట. ఈ ప్రయోగం అనేది టెంపుల్ అయినా సరే చేసుకోవచ్చు, లేదనుకుంటే ఏదైనా ఎవరూ లేని ప్రదేశంలో అయినా సరే తీసుకువెళ్ళి మీరు చేసుకోవాలన్నమాట. ఆ అవకాశం లేకపోతే మీరు మేడ మీదకి వెళ్ళి ప్రయోగం అయిపోయేంత వరకు కూడా ఎవ్వరు రాకూడదు మీ దగ్గరికి. అర్థమైంది కదా? టెంపుల్ అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏం చేస్తారంటే చక్కగా మీరు ఒక వస్త్రాన్ని నేను చెప్పిన దీపం ముందు పెట్టిన తర్వాత, అంటే మీరు ఒక దీపం పెట్టుకోవాలన్నమాట. మీరు పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే అక్కడ పువ్వులు పెట్టి ఆ తర్వాత నిమ్మకాయలు, అదేవిధంగా తాంబూలం, లవంగాలు, యాలకులు ఇవన్నీ తెచ్చుకున్న తర్వాత దీపం వెలిగించి కుదిరితే నల్ల వస్త్రాలు లేకపోతే వేరే వస్త్రాలు ఏవైనా సరే వేసుకోవచ్చు. ఇలా చేశారంటే ముందుగా మీ చేతుల్లో సంకల్పం అనేది చెప్పుకొని పువ్వులు అక్షింతలు తీసుకొని మీరు ఏ వ్యక్తి వల్ల అయితే బాధపడుతున్నారో శత్రువు నాశనం అయిపోవాలని, అతని వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని మీరు చక్కగా ఒక సంకల్పం చెప్పుకొని, ఇది వచ్చేసి కాళికకి సంబంధించినటువంటి పవర్ఫుల్ మంత్రం అనమాట. చక్కగా చెప్పుకొని మీరేం చేస్తారంటే ఆ పూలను ఏం చేస్తారంటే మీ యొక్క అంటే వాటిని మీ దగ్గర పెట్టేసుకోవాలన్నమాట. అంటే ముందుగా మీరు గురు మంత్రం చెప్పుకోవాలి. గురు మంత్రం లేని వారు అంటే గణేశుడికి సంబంధించిన మంత్రం అనమాట. ఆ మంత్రం ఏంటంటే ఓం గన్ గణపతియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదువుకోవాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే గురు మంత్రం కానీ లేదంటే పంచాక్షరి మంత్రం కానీ అనుకోవాలి. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మీకు తెలుసు కదా అనుకుంటూ మాతృదేవోభవ, పితృదేవోభవ, కులదేవత దేవోభ్య అంటే కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, ఓంకార భైరవ నమః, ఓం నమః శివాయ అనే విధంగా అనుకున్న తర్వాత మీరు గణేశుని యొక్క మంత్రాన్ని 11 సార్లు చెప్పిన తర్వాత మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని ఓం నమః శివాయ అని 11 సార్లు చదువుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ముందు ఒక చిన్న నల్లని వస్త్రాన్ని పెట్టుకొని నల్లని వస్త్రంలో నల్ల మిరియాలు, యాలకులు, కర్పూరం పెట్టండి. పెట్టి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నేను మంత్రం చూపిస్తున్నాను కదా, ఆ మంత్రాన్ని 3 సార్లు చదవాలన్నమాట. ఆ మంత్రం ఏంటంటే 108 సార్లు అంటే 3 మాలలు అనేవి చక్కగా చదువుకున్న తర్వాత రుద్రాక్ష మాల లేదంటే మాల తీసుకుని చదువుకున్నాక ఏం చేస్తారంటే దానికి అర్హులు అవుతారనమాట, అంటే సిద్ధి పొందుతారు. అప్పుడు మొత్తం తీసుకొని మూటంతా కట్టాలన్నమాట. తీసుకున్న తర్వాత ఎవరు చూడని ప్రదేశంలోకి వెళ్ళిపోయి అక్కడ ఒక 6 అడుగుల లోతు గుంట తీసేసి ఆ గుంటలో దీన్ని పెట్టేసి మీరేం చేస్తారంటే మీరు ఆ మూట మీద కర్పూరం వేసి అగ్గిపుల్ల ముట్టించేసి అక్కడే వదిలేసిరండి. ఇలా మీరు శత్రువు పేరు ఒకసారి మనసులో తలుచుకొని పూర్తిగా కాలిపోయిన తర్వాత అక్కడి నుంచి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసారంటే, అంటే మీరు వెనక్కి తిరిగి కూడా చూడకూడదు. ఇంటికి వచ్చేసాక శుభ్రంగా స్నానం చేసి మీరు ఏదైతే అనుకున్నారో, సంకల్పం ఏదైతే అనుకున్నారో అది 100కి 100% రిజల్ట్ అనేది పొందుతారనమాట. ఇది తాంత్రికం అన్నమాట. ఈ మంత్రం వచ్చేసి హిందీలో ఉంటుంది, మీకు తెలుగులో చక్కగా వినిపిస్తాను. దీనికి ఎటువంటి ఎఫెక్ట్స్ లేవు. అంటే మీకు ఏంటంటే ఈ సంకల్పం చెప్పుకున్న తర్వాత మీరు కాళికాదేవి ముందు ఈ యొక్క శత్రు నాశిన్యే నమః అని ఉంటుంది కదా, సర్వం కోల్పోయినా సరే అమ్మవారిని మనసులో తలుచుకుని యొక్క మంత్రం చెప్పుకుంటే, అంటే ఈ యొక్క మంత్రాన్ని 21 సార్లు చెప్పుకున్నప్పుడు 21 లవంగాలు, 21 మిరియాలు కూడా ఉండాలి. 11 సార్లు చెప్పుకుంటే 11 లవంగాలు, 11 మిరియాలు ఉండాలి. అయితే ఈ మంత్రం ఏంటంటే ఈ మంత్రాన్ని 3 మాటలుగా చదవగలగాలన్నమాట. ఆ మంత్రం ఏంటంటే కడగమారే కాళిక భుజంగమారే భైరవ జాపట్మారే దుర్గాగ్రసలే చాముండే జో ముజుకో సతాయిగా ఊహి నష్ట.
మరొకసారి చెప్తున్నాను చూడండి. కడగ మారే కాళిక భుజంగ మారే భైరవ జపట్ట మారే దుర్గా గ్రసలే చాముండే జో ముజుకో సతాయిగా ఊహి నష్ట హోజి ఆయేగా అని యొక్క మంత్రాన్ని 3 మాలలుగా చదవాలన్నమాట. 3 మాలికలంటే 108 ఉంటాయి కదా, అలా ఆ మాలలు చదవాలి. తర్వాత మీరు పెట్టినంటే మీరు 11 అయినా పెట్టుకోవాలి, లేదంటే 21 సార్లైనా సరే చదువుకోవాలన్నమాట. అయితే వెళ్ళిపోయి ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. ఇలా మీరు చేసుకున్నట్లయితే మీ శత్రువులు ఎవరున్నారో వారైతే సర్వనాశనం అనమాట. మీ జీవితంలో వారు కోలుకోలేని అంటే వాళ్ళ జీవితంలో ఇంకా కోలుకునే కోలుకోరనమాట. కాబట్టి ఎవరిపైన ప్రయోగించాలో కాస్త ఆలోచించి ప్రయోగించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.